హలో అండి, నేను మీ The_tarot reader Geetha. మీరు ఇప్పుడున్న పరిస్థితి నుండి ఎలా బయటకు రావాలి అనేది కార్డ్స్ ద్వారా చూద్దామండి. ఫస్ట్గా వచ్చేసి ఏస్ ఆఫ్ వాండ్స్. మీ ఆలోచన విధానాన్ని ఇంకా పెంచాలి అండి. ఇంకా చాలా క్రియేటివ్గా ఆలోచించాలి. ఒక విషయాన్ని ఒకే రకంగా కాకుండా రెండు మూడు రకాలుగా ఆలోచించి మీరు ఏ విధంగా అయితే బయటపడగలరు అనే దానిని మీరు గుర్తించాలండి. ఈ మీకు ఒక తెలియని వ్యక్తుల ద్వారా ఖచ్చితంగా హెల్ప్ వస్తుందండి. మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్ నుండి బయటకు వస్తారు, హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్. మీ లైఫ్లో మీ పర్సన్ నుండి మీరు ఏం వినాలి అనుకుంటున్నారో ఆ గుడ్ న్యూస్ మీకు తొందరలోనే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటకల్స్. మీరంటూ కొన్ని గోల్స్ పెట్టుకొని మీకంటూ ఏం కావాలి, మీరు ఎలా అయితే హ్యాపీగా ఉండగలరు, మీరు ఈ సిచ్యువేషన్ నుండి ఎలా బయట పడగలరు అనేది మీకు మీరుగా తెలుసుకొని మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడినట్లయితే మీరు ఇప్పుడున్న పరిస్థితి నుండి బయటపడి మీరు చాలా హ్యాపీగా మీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారండి.